అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ కార్యక్రమంలో పెన్షన్ కార్యక్రమం జరుపుకోవడం ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. పొద్దున్నే ప్రతి ఒక్కరు లేచి ఈరోజు పెన్షన్ కార్యక్రమం ఉంది. మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మాట ప్రకారంగా ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలతో పాటు గత మూడు నెలలు గడిచిన ప్రకారంగా వెయ్యి రూపాయలతో కలుపుకుంటూ ఏడు వేల రూపాయలు ఇచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా అరవై ఐదు లక్షల మంది ఈరోజు పెన్షన్దారులు ఉంటే ఆ వారి ఖర్చు నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు, అక్క చెల్లెమ్మలు కానీ అవ్వ తాతలు కానీ ప్రతి ఒక్కరికి పెన్షన్ కార్యక్రమంలో ఈరోజు పంచడం అద్భుతమైన విషయము. అందరూ కూడా ప్రతి అవ్వ తాత అంటున్నారు, ఈరోజు ఎవరు లేకోకున్నా మా కొడుకులు కానీ మా కోడళ్ళు కానీ వారు ఎవరు మమ్మల్ని ఆదుకోలేకపోయినా కూడా మా పెద్ద కొడుకు, మా తండ్రి లాంటి వాడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన నెల నెల నాలుగు వేల రూపాయలు పింఛను వస్తుంది, ఆ పింఛన్తోనే మేము బతుకుతాము, మాకు పెద్ద ఆయన మాట ప్రకారంగా నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాడంటే ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటామని చెప్పి ప్రజలు చెప్పి వాళ్ళు సంతోషించడం కూడా చాలా గొప్ప విషయం. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి అందరూ కూడా నిండుగా వారి వారి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని ఆ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామిని ఆయన దీవెనలు ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకు ఉండాలని, ఐదు కోట్ల ప్రజలు సుఖ సంతోషం ఉండేది మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కోరిక కాబట్టి ఐదు కోట్ల ప్రజలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి పెద్ద ఆయనకి, నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి ఐదు కోట్ల ప్రజల తరపున, గుంతకల్ నియోజకవర్గం ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.